హలో అండి, ఈరోజు నేను మా నాన్నగారు మా మిరప తోట చూడడం జరుగుతుంది. మిరప మొక్కలు చాలా వరకు చనిపోవడం జరుగుతుంది. ఈ రోజైతే కొత్త మొక్కలు తీసుకొచ్చి మా మిరప తోటలో నాటేస్తున్నాము. మిరప మొక్కలు చాలా వరకు చనిపోతున్నాయి. దానికి కారణం వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వేర్లకి కుళ్ళు తెగులు వచ్చేసి మొక్కలైతే చనిపోవడం జరుగుతుంది. ఇలా మొక్కలు చనిపోతే బయట కొని క్వాలిటీ లేని మిరప మొక్కలు నాటాల్సి వస్తుంది. అందువల్ల మా మిరప తోట దిగుబడి అనేది తక్కువగా రావడం జరుగుతుంది. మాలాంటి రైతులకి ఇలాంటి కష్టాలు వస్తే పెట్టుబడి లేకపోతే చాలా కష్టమవుతుంది. బయట నుంచి లక్షల కొద్దీ నార అనేది కొనుక్కొచ్చి ఇలా నాటాలంటే చాలా కష్టంతో కూడుకుంది. వ్యవసాయంలో లాభమైన నష్టమైన తప్పదు కాబట్టి మా జీవనాధారం ఈ వ్యవసాయం మీద ఆధారపడి ఉంది కాబట్టి ఎలాగైనా నష్టమైనా బయట ఎంతో కొంత మనీ అనేది అడ్జస్ట్మెంట్ చేసి క్వాలిటీ లేని నారైతే తీసుకొచ్చి నాటడం జరుగుతుంది. చూద్దాం మరి ఇది కాపు ఎంతవరకు వస్తుందో మనకు తెలియదు. ముందైతే మనకు సరైన క్వాలిటీ నారు దొరకడం లేదు. అందువల్ల ఏదో ఒకటి నర్సరీలో పెంచిన మిరప మొక్కలు తీసుకొచ్చి ఇందులో నాటడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మా రైతుల కష్టాలు మీ అందరికీ తెలిసిందే కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజైతే ఇలా కొన్ని మొక్కలైతే చూడడం జరిగింది, అక్కడక్కడ చనిపోవడం జరిగింది. రైతుకి మిరప పంటలో గిట్టుబాటు ధర రావాలంటే ఇక్కడ పండించే మిరప పంట మొత్తం ఇతర దేశాలకి ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ అయితే రైతులకి గిట్టుబాటు ధర అనేది ఎక్కువ వస్తుంది. ఎక్కడ రైతు అనేది నష్టపోకుండా ఉండగలుగుతాడు. ఇది గవర్నమెంటే చేయాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.